అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే అమ్మా.
మీ పేరు?
బాగున్నమ్మా. లక్ష్మి, కింతాడ లక్ష్మి.
లక్ష్మి గారు. సో లక్ష్మి గారి పరిస్థితి ఏంటి అంటే, మేము ఇలా బయట నిలబడడానికి కూడా ఒక రీజన్ ఉంది. ముందు చూపించినట్టుగా ఆ ఇల్లు చూశారు కదా, ఆ ఇల్లు ఆమెదేనండి. కానీ చాలా కాలం నుంచి ఆ ఇల్లు పడిపోయింది, ఉండడానికి కూడా లేని పరిస్థితి. పడిపోయే అంత స్థితి వచ్చేంత వరకు కూడా ఆ ఇంట్లోనే నివాసం ఉండి ఇంకా గత్యంతరం లేక, చేసేది ఏమీ లేక, కట్టుకోవడానికి మళ్ళీ ఆ ఇల్లుని స్థిరంగా చేసుకోవడానికి ఆర్థిక స్తోమత సరిపడక చేసేది ఏమీ లేక పక్కన ఒక చిన్న రూముని అద్దెకు తీసుకున్నారు.
అంతేనమ్మా.
అద్దె కూడా ఎంత అంటే, ఎంత అద్దె?
1000 రూపాయలమ్మా.
1000 రూపాయలు రెంట్కి ఆ ఒక్క రూములో నివాసం ఉంటున్నారనమాట. సో అది ఆమె పరిస్థితి. నా అనేవాళ్ళు పలకరించే వాళ్ళు కానీ, పిలిచే వాళ్ళు కానీ, ఇంత అన్నం పెట్టేవాళ్ళు కానీ ఎవరూ లేని స్థితిలో ఉంటూ ఒంటరిగా బాధపడుతున్న ఈమె గురించి ఒక పక్కింటి ఆవిడ చెప్తే నేను ఆవిడని వెతుక్కుంటూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఎవరు లేరు. పోన్లేమ్మా.
సో అమ్మతో కాసేపు మాట్లాడేసి తర్వాత మనం చేయాల్సింది చేద్దాం. నేనేం చెప్పాను చెప్పండి?
అమ్మకి ఎవరు లేరు.
కూర్చొని నిల్చోలేకపోతున్నారా?
పర్లేదు.
పర్లేదా?
అమ్మ ఎవరు లేరు.
సరే.
వ్యవసాయం మా ఆయన గారు ఎప్పుడో చచ్చిపోయారమ్మా.
మీ ఆయన గారు ఏరి? ఎప్పుడో చనిపోయారు. పిల్లలు?
పిల్లలు ఎవరు లేరమ్మా.
పుట్టలేదు.
పిల్లలు ఎవరు లేరు.
పుట్టలేదా మీకు?
ఓ పాప పుట్టింది కానీ చచ్చిపోయింది.
ఎన్నాళ్ళ క్రితం చనిపోయి?
చాలా అయిందమ్మా.
పెళ్ళయింది ఆవిడకి? పెళ్ళి అవ్వలేదు.
లేదు.
చిన్న వయసులోనే చనిపోయారా? ఆ ఇల్లు పడిపోయే వరకు ఎందుకు ఉంచుకున్నారు?
మరి ఎవరు దిక్కులేక అలా ఉంచుకొని అందులోకి ఒంట్లో బాగోలేదమ్మా. పడిపోయాను మేము. పడిపోయి నడుము నొప్పి వచ్చేసింది. మరి అలాగ ఉండిపోయింది. అందులోకి ఈ పక్కనే మా అమ్మగారు ఇలా అందరు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. పెన్షన్ అందుకొని ఒక 1000 రూపాయలు, 2,000 3,000 అద్దమ్మ ఇది. నన్ను పెట్టి ఒక 1000 రూపాయలకి ఇచ్చినారు. ఉంటానమ్మ.
సరేనమ్మా. వంట ఏం చేశారు?
కొద్ది ములంకాడ తెచ్చుకొని వండుకున్నాను. పక్కింటి అమ్మ కొద్ది సారీ రాత్రులు అన్నం షుగర్ వచ్చేసిందమ్మా ఒక సంవత్సరం నుంచి. రాత్రులు అన్నం అది తిన్నమ్మా. కొద్ది మజ్జిగ కలుపు తాగుతాను, పడుకో అంతే.
అంతే.
పగల తింటాను, రాత్రులు తిన్నాను.
రేషన్ అది వస్తుందమ్మా మీకు?
5 కేజీలు వస్తుందమ్మా.
5 కేజీలు సరిపోతున్నాయా నెలంతటికి?
అలాగే మరి రేట్ వస్తుంది.
అలాగే అంటే సరిపోతుందా లేదా?
మరి ఇక ఈ షుగర్ వచ్చిన కానించి సాల్తనే కదా కొనుక్కున్నాను అలాగనే.
సరిపోతున్నాయి. షుగర్ వల్ల సగం బియ్యం కలిసి వస్తున్నాయి అంతేనా?
తెలుసు.
తినకన్నా ఉంటే సగం కలిసి వస్తున్నాయి.
లేకపోతే లేదు. అంతకుముందు కొనుక్కుండేదాన్ని.
అదే అదే. షుగర్ రాకముందు బియ్యం సరిపోయేవి కాదు, షుగర్ వచ్చాక కలిసి వచ్చేయండి. సో ఆ విధంగా మీకు డబ్బులు మిగిలే బియ్యానికి. మీ ఆ డబ్బులు మిగతా డబ్బులు మెడికల్కి వేస్తున్నారులే, కానీ నేను బియ్యం ఇస్తాను తీసుకోండి, సరేనా?
అంతే. అంతే అమ్మ.
కానీ వండుకు తినండి, దానికి తగ్గట్టు మెడిసిన్ వాడుతూ రైసు మరి చూసుకొని తినండి. నేను ఇచ్చాను కదా అని తినేయొద్దు, షుగర్ పేషెంట్ కదా మళ్ళా.
<laughs>
ఇదిగో అవి 26 కేజీలు బియ్యం అవి.
ఇగమ్మా, ఇవి కిరాణా సామాన్లు, ఇందులో పట్టుకోండి.
హ్మ్.
ఇందులో కావాల్సినవన్నీ ఉంటాయి, మీకు కావాల్సినవన్నీ కూడా.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి, పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బరువు ఉంది కదా. ఓకే సరే, ఇదిగో చీర.
నిలబడి.
సంతోషంతో ఈ దెబ్బతో షుగర్ కూడా పోవాలి నీకు.
ఆ! సంతోషం. అదే మీ దయ వల్ల, దుర్గమ్మ దయ వల్ల, మీ దయ వల్ల పోవాలమ్మా.
మంచి ఆరోగ్యంగా ఉండండి ఇకపై నుంచి.
అదే సారు.
కాదమ్మా, ఇక్కడ వేప చెట్టు ఉందా?
ఉందమ్మా.
రోజుకు 4 ఆకులు, గుప్పుడు ఆకులు, లేత ఆకులు ఏమైనా ఉంటే కడిగేసుకొని పొద్దుడు పొద్దుడు తినేయండి.
హ్మ్. సిగిర్లే తింటానమ్మా. ఆ!
ఎన్ని?
సిగిర్లే.
1 2?
2, 3 సిగిర్లు తీసుకొని తింటాను ఇక్కడ.
2 3 కాదు, 10 15 తినండి.
ఆ! ఆ!
ఓకేనా? ఈ ములంకాడ గట్ట కాకుండా వారానికి 2-3 రోజులు కాకరకాయ ఫ్రైలు, పులుసులు ఏదో ఒకటి చేసుకోండి.
హ్మ్. కాకరకాయ వండుకుంటానమ్మా. హ్మ్.
వండుకోవాలి, మీరే వండుకోవాలి, మీరే తినాలి.
హ్మ్. ఆ! నేనే కాకరకాయ వండుకుంటా.
షుగర్ పేషెంట్లు ఎక్కువ తినాలి అని అర్థం అనమాట.
ఆ! తినాలి. ఆ!
ఓకేనా?
ఆ! కాకరకాయలు.
చూడు, ఇవన్నీ వేప చెట్లు నాకు కనబడుతున్నాయి.
ఆ!
నాకు వెళ్ళే ముందు 2 వేప పుల్లలు ఇవ్వు, సరేనా? ఇంకా ఏమైనా అవసరమైతే ఇక్కడ నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి.
హ్మ్.
బియ్యం ఏం కొనక్కర్లేదు, నాకు తెలుసు నువ్వు షుగర్ పేషెంట్ కాబట్టి ఏదో 3 నెలలు వచ్చేస్తాయి నీకు, సరేనా?
ఆ!
నువ్వు తిన్నాను బియ్యానికి. మళ్ళీ బట్టలు గట్ట కొనేకు, ఏదైనా పనికి వస్తుంది, హెల్త్కి ఉంచుకో.
అంతేనమ్మా.
సరే అయితే లక్ష్మమ్మ, నేను ఇంకెళ్ళరానా?
ఆ! ఆ!
ఏమైనా వంట గట్ట చేసి పెడతానంటావా?
వెళ్ళమ్మా. నాకు వండుతాను. మెల్లి మెల్లిగా వండేస్తాను. మరి దానికేం పెట్టకండి.
అంతేనా?
వండుతాను ఉండండి.
సరే, నువ్వు ఇప్పుడు వండు, నువ్వు తిను, నేను మళ్ళీ ఇంకో రోజు వస్తాను.
ఆ! ఆ!
ఇంకా బామ్మ నా కోసం ఎదురు చూస్తుంది, ఇంకో బామ్మ, ఆవిడ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
నీలాంటి ఆవిడ ఒకరు ఉన్నారు కదా, వెళ్తాను.
ఆ! ఉందమ్మా. ఆ!